ఆంధ్రప్రదేశ్ను సాంకేతిక దిగ్గజంగా మలచాలనే లక్ష్యంతో tdp కూటమి ప్రభుత్వం వేసిన అడుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీవ్ర రాజకీయ ఒత్తిడి మరియు కలవరాన్ని సృష్టిస్తోంది. ముఖ్యమంత్రి nara chandra babu naidu దార్శనికతతో పాటు IT, HRD శాఖల మంత్రి nara lokesh దూకుడుగా, వ్యూహాత్మకంగా వ్యవహరించిన తీరు రాష్ట్రానికి గూగుల్ హైపర్స్కేల్ ఏఐ డేటా సెంటర్ను తెచ్చిపెట్టింది. $15 బిలియన్ అంటే సుమారు 1,30,000 కోట్ల రూపాయల పెట్టుబడి రాష్ట్రానికి రానుండగా, ఈ డేటా సెంటర్తో పాటు దీనికి అనుబంధంగా ఏర్పాటు కానున్న google ai hub మరియు ఇతర IT సంస్థల ద్వారా ఈ ప్రాజెక్టు పూర్తయిన 5 ఏళ్లలో 2 లక్షలకు పైగా కార్పొరేట్ ఉద్యోగాలు రాష్ట్ర యువతకు దక్కనున్నాయి. ఈ విజయం రాష్ట్ర అభివృద్ధికి ఒక మైలురాయిగా నిలవగా, వైసీపీ మాత్రం ఈ చారిత్రక ఘట్టాన్ని జీర్ణించుకోలేక ఉక్కిరిబిక్కిరవుతున్న దృశ్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ప్రాజెక్ట్ అంశంలో తమ పార్టీ వైఖరి ఏంటనేది మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రులు సహా ఆ పార్టీ కీలక నేతలు నిర్దేశించుకోలేకపోతున్నారు. మొత్తానికి ఈ అంశంలో పార్టీ పరంగా ఒక స్టాండ్ అంటూ లేకుండా వైసీపీ నేతలు పరస్పర విరుద్ధ ప్రకటనలు చేస్తూ నవ్వుల పాలవుతున్నారు. వాస్తవానికి గూగుల్ ఒప్పందంలో nara lokesh పోషించిన పాత్ర అత్యంత కీలకం. తన అంతర్జాతీయ పరిచయాలు, యువతరం నాయకుడిగా ఉన్న గుర్తింపును వాడుకుని ఆయన ఈ భారీ పెట్టుబడిని రాష్ట్రానికి తీసుకురావడంలో ప్రధాన భూమిక పోషించారు. 2024 ఎన్నికల్లో గెలిచిన తక్కువ వ్యవధిలోనే మంత్రి లోకేష్ బృందం ఎంతో పట్టుదలగా గూగుల్ సంస్థతో చర్చలు జరిపింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ సెంటర్గా మార్చి, అంతర్జాతీయ వేదికలను ఇందుకు ఉపయోగించుకుంటూ, కేంద్ర ప్రభుత్వ పెద్దలను పదే పదే కలుస్తూ, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ పాలసీల్లో అవసరమైన మార్పులు చేయించి ఈ ఒప్పందాన్ని కొద్ది నెలల్లోనే కార్యరూపం దాల్చేలా చేశారు. ఇది గత 5 ఏళ్లలో రాష్ట్రంలో కొత్త పెట్టుబడుల ఆకర్షణ లేక నిస్తేజంగా ఉన్న IT రంగానికి కొత్త ఊపిరినిచ్చింది. ఈ ప్రాజెక్టును కేవలం డేటా సెంటర్గా కాకుండా అమెరికా బయట గూగుల్ అతిపెద్ద ఏఐ హబ్గా, విశాఖను ఏఐ సిటీగా మార్చే లక్ష్యంతో లోకేష్ ముందుకు తీసుకెళ్లారు. దీని ద్వారా రాష్ట్ర IT పటంలో విశాఖ స్థానం ఎక్కడికో పెరుగుతుందని, ఇది భవిష్యత్ టెక్నాలజీకి కేంద్రంగా మారుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈ దార్శనికతే గూగుల్ను ఆకర్షించింది. tdp యువనేత సాధించిన ఈ అనూహ్య విజయం వైసీపీ రాజకీయ వ్యూహాలను పూర్తిగా దెబ్బతీసింది. ఈ ఒత్తిడికి తట్టుకోలేక వైసీపీ నాయకులు నిరాధారమైన, పరస్పర విరుద్ధమైన విమర్శలకు దిగుతున్నారు.
లోకేష్ వ్యూహధాటికి ముందు ఈ విజయాన్ని అంగీకరించలేని వైసీపీ మొదటగా దీన్ని ఒక చిన్న ప్రాజెక్ట్, ఎక్కువ ఉద్యోగాలు లేనిది అంటూ తగ్గించి చూపాలనే ప్రయత్నం చేసింది. ఈ ప్రచారం విఫలం కావడంతో ఈ ప్రాజెక్టును గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రారంభించాలనుకున్న అదానీ డేటా సెంటర్ ప్రాజెక్టుకు అంటగట్టే విఫలయత్నం చేసింది. పెద్ద టెక్నాలజీ ప్రాజెక్టులలో సహజంగానే మౌలిక సదుపాయాల భాగస్వాములు ఉంటారు. Google Cloud CEO Thomas Kurian Adani group సహకారాన్ని ధృవీకరించినప్పటికీ కేవలం అదానీ పేరును అడ్డుపెట్టుకుని రాజకీయ బురద చల్లాలని వైసీపీ చూడ్డం, ఆ ప్రచారాన్ని మంత్రి లోకేష్ బృందం వేగంగా తిప్పికొట్టడంతో వైసీపీ నవ్వుల పాలైంది. ఈ ప్రాజెక్టు కోసం ఇస్తున్న రాయితీలు, వనరుల వినియోగంపై కూడా వైసీపీ నాయకులు చేస్తున్న 22,000 కోట్ల రూపాయల రాయితీలు, విశాఖ నగరమంతటి విద్యుత్ వినియోగం వంటి అతిశయోక్తి విమర్శలు కేవలం రాజకీయ దురుద్దేశాన్ని మాత్రమే సూచిస్తున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. డేటా సెంటర్లకు ఇచ్చే రాయితీలను వైసీపీ నాయకులు కార్పొరేట్ దోపిడీ అని అభివర్ణించడం వారి అజ్ఞానాన్ని, ఉద్దేశపూర్వక దుష్ప్రచారాన్ని సూచిస్తోందని పరిశీలకులు అంటున్నారు. అంతర్జాతీయ స్థాయి డేటా సెంటర్లను ఆకర్షించడానికి ప్రతి రాష్ట్రం, ప్రతి దేశం భారీ ప్రోత్సాహకాలను అందిస్తుంది. ఇది గ్లోబల్ ట్రెండ్. 22,000 కోట్ల రూపాయల రాయితీలు ఇచ్చారని ఆరోపించడం కేవలం అంకెల గారడీ తప్ప ఆర్థిక విశ్లేషణ కాదు. అంతర్జాతీయ సంస్థలను ఆకర్షించడానికి అవసరమైన ప్రోత్సాహికాలను దోపిడీ అని చిత్రీకరించడం ద్వారా వైసీపీ నేతలు రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడేవారుగా తమను తాము నిరూపించుకుంటున్నారని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. అదేవిధంగా డేటా సెంటర్లకు అవసరమయ్యే విద్యుత్, నీటి వినియోగంపై అతిశయోక్తి విమర్శలు చేయడం కూడా ప్రజలను భయభ్రాంతులకు గురిచేయడానికి చేస్తున్న ప్రయత్నంగా కనిపిస్తోంది. ఈ సెంటర్ క్లీన్ ఎనర్జీ ఆధారితంగా పనిచేస్తుందని గూగుల్ ప్రకటించినా విశాఖ నగరమంతటి విద్యుత్ అంటూ వనరుల కొరతపై భయాందోళనలు సృష్టించడం వైసీపీ బాధ్యతారహితంగా విశ్లేషకులు చూస్తున్నారు. గత 5 ఏళ్లలో IT రంగాన్ని నిర్లక్ష్యం చేసి స్టార్టప్లు మరియు పెట్టుబడిదారులను దూరం చేసుకున్న వైసీపీ ఇప్పుడు tdp కూటమి ప్రభుత్వం విజయవంతంగా అంతర్జాతీయ పెట్టుబడులు తీసుకురావడంపై తీవ్ర అసహనానికి లోనవుతున్నదనే విషయం స్పష్టంగా కనిపిస్తోంది. మంత్రి లోకేష్ తన చొరవతో సాధించిన ఈ విజయం వైసీపీలో నెలకొన్న నిస్సత్తువ, అభివృద్ధిపై దృష్టి లేకపోవడాన్ని బట్టబయలు చేసిందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఏదేమైనప్పటికీ google data centre మరియు AI hub ఏర్పాటు అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక కొత్త అధ్యాయంగా నిలవనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుభవం, మంత్రి nara lokesh వ్యూహాత్మక చొరవ కలగలిసి రాష్ట్రానికి అపూర్వమైన విజయాన్ని అందించాయి. ఈ విజయం ముందు వైసీపీ నాయకుల విమర్శలు కేవలం రాజకీయ స్వార్థంతో, అభివృద్ధిని అడ్డుకోవాలనే దురుద్దేశంతో చేస్తున్న ప్రయత్నాలుగానే మిగిలిపోతున్నాయి. లోకేష్ వ్యూహాల ధాటికి ఉక్కిరిబిక్కిరవుతూ అభివృద్ధి నినాదం ముందు నిలబడలేని పరిస్థితిని ప్రస్తుతం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటున్నదనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.